దేవీ నవరాత్రుల్లో ఆరో రోజు అనగా షష్ఠి నాడు మనం రవ్వ కేసరిని నైవేద్యంగా పెడతామండి. అలా నైవేద్యంగా పెట్టడానికే కాకుండా మనకి ఏదన్నా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈజీగా అయిపోయే స్వీట్ ఏదన్నా ఉంది అంటే అది రవ్వ కేసరినేనండి. ఇది ఈజీగా చిన్న చిన్న టిప్స్ని యూస్ చేస్తూ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది మనం ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేసేయండి. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. రవ్వ కేసరిని ప్రిపేర్ చేయడానికి ముందుగా మనం ఒక కడాయిని తీసుకుందాము. కడాయి స్టవ్ మీద పెట్టుకునేసి హీట్ ఎక్కిన తర్వాత దానిలో 2 to 3 spoons వరకు గీని యాడ్ చేసుకుందామండి. గీ కూడా వేడెక్కిన తర్వాత దానిలో 10 నుంచి 15 వరకు జీడిపప్పును, సన్నగా కట్ చేసుకున్నటువంటి బాదం పప్పును, కిస్మిస్ను యాడ్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొనేసి ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ వరకు గీని యాడ్ చేసుకునేసి 1 కప్ వరకు రవ్వనైతే తీసుకున్నానండి. అదే సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారు కదా, ఆ రవ్వను యాడ్ చేసుకునేసి స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచుకొని బొంబాయి రవ్వనైతే ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అవుతున్న టైంలోనే మనం వేరే స్టవ్ మీద 1 కప్ రవ్వకు 4 కప్స్ వరకు వాటర్ని ఒక బౌల్లో యాడ్ చేసుకునేసి వాటర్ బాగా మరిగేంత వరకు ఉంచుకుందామండి. అదే టైంలో రవ్వను కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ ఫ్రై అయ్యి మంచి అరోమా వస్తుంది అన్న టైంలో మనం మరిగించుకుంటున్నటువంటి వాటర్లో కొంచెం అయితే ఒక పించ్ ఆఫ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. నేను వీడియో కోసం మాత్రమే కలర్ని యాడ్ చేశానండి, మీరు మాత్రం కలర్ని స్కిప్ చేసుకోవడం బెస్ట్. ఇలా మరుగుతున్న వాటర్ను తీసుకునేసి మనం ఫ్రై చేసుకుంటున్నటువంటి రవ్వలో యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఈ వాటర్ను మొత్తం వేసి కలుపుకుందామండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఉండలు కట్టకుండా బాగా కలుపుకున్నట్లయితే స్మూత్గా తయారవుతుందండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నటువంటి రవ్వను బాగా మిక్స్ చేసుకుంటూ 4 to 5 minutes cook చేసుకున్నట్లయితే మీకు చూపిస్తున్న విధంగా దగ్గర పడిపోతుంది. అప్పుడు మనం 1 కప్ రవ్వ తీసుకున్నాం కనుక 1 కప్ షుగర్ని యాడ్ చేసుకున్నామండి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్ వరకు యాడ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. మీకు చూపిస్తున్న విధంగా కొంచెం సేపటికి షుగర్ అంతా కరిగిపోయి ఇలా కలిసిపోతుంది. ఇలా కుక్ అయ్యి 2 మినిట్స్కి దగ్గర పడిన తర్వాత ఫైనల్గా ఇలాచీ పౌడర్ని మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి నట్స్ని యాడ్ చేసుకొని స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకోవటమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయినటువంటి రవ్వ కేసరి 10 మినిట్స్లో ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోగలరు. ఇలాగే మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో చేయండి. అలాగే మన వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching our videos and thank you for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.